హాయ్ అండి, welcome to Latha Rasam. ఈరోజు మనము రొయ్యల కర్రీ చేసుకుంటున్నామండి. అదేనండి France curry. ఇవి చిన్న రొయ్యలండి, పెద్ద రొయ్యలు కాదు. చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చూపించే పద్ధతిలో మీరు కానీ ట్రై చేశారంటే చాలా బాగా కుదురుతుంది. ప్రాసెస్ చూసేద్దామా మరి. చిన్న రొయ్యలు తీసుకున్నానండి. ఇలా ఇవి మంచిగా 1కి 4 సార్లు కల్లుప్పు వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్నాక మంచినీళ్ళు పోసి కొంచెం కల్లుప్పు వేసుకుని కొద్దిగా పసుపు వేసి అవి కొంచెం 20% ఉడకనిచ్చుకోవాలండి. ఈలోపు మనము ఇంకొక పక్కన కర్రీకి స్టవ్ ఆన్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్నాక కడాయి వేడైనాక కొంచెం నూనె వేసుకోవాలండి. కర్రీకి సరిపడా కొంచెం అయితే సరిపోతుంది. కట్ చేసుకున్న ఆనియన్స్ కానీ వేసుకోవాలి. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు ఈ ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టము. మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలపండి. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పటికప్పుడు దంచుకొని వేసుకోవాలండి అల్లం వెల్లుల్లి పేస్టు. మీ దగ్గర రోలు ఉండి దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. ఒక 2-3 టమాటాలు అయితే సరిపోతుందండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోండి. కానీ టమాటాలు ఎక్కువ వేసుకోవడం వల్ల కర్రీ అనేది అంత టేస్ట్ బాగోదు. టమాటాలు కానీ చూసారా, మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని పసుపు, ఇప్పుడు కారం వేసుకుందామండి. మీకు స్పైసీ ఎక్కువ తినాలనుకుంటే కొంచెం స్పైసీగా కారం ఎక్కువ వేసుకోండి. నేనైతే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి పెద్ద స్పూన్ తోటి ఒక స్పూనే వేసాను కారము. కొంచెం పసుపు వేసుకొని మళ్ళీ ఇంకొక 2 మినిట్స్ మంచిగా టమాటాలను ఫ్రై చేసుకుందాము. ఇలా చేసుకోవడం వల్ల కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక స్పూను లేదా 2 స్పూన్లు కొబ్బరి పేస్ట్ వేసుకుందామండి. నేను ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే యాడ్ చేశాను, కొబ్బరి పేస్ట్ యాడ్ చేయలేదు కదా, అందుకని ఇప్పుడు తర్వాత యాడ్ చేశాను. ఇలా చేసుకోవడం వల్ల కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇదే ప్రాసెస్లో చేయండి, మీకు చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు మొత్తం ఒకసారి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక మనకు కర్రీకి గ్రేవీ కావాలి కాబట్టి కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. మీకు ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలనుకుంటే కొంచెం ఎక్కువ వాటర్ యాడ్ చేసుకోండి. నేను తీసుకున్న రొయ్యలకి నాకు ఇది సరిపోతుంది గ్రేవీ. ఇది ఒక 2 మినిట్స్ మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక మూత పెట్టేసుకుందాము.
2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఈలోపు మనకు రొయ్యలు కానీ మంచిగా ఉడికిపోయినాయండి. ఒక 20% ఉడికితే సరిపోతుంది. మళ్ళీ మళ్ళీ కర్రీలో ఉడికిపించుకుంటాం కదా. ఇప్పుడు రొయ్యలు కానీ రెడీ అయిపోయినాయి. ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. మొత్తం ఇలా స్టెయినర్ తోటి తీసి పక్కన పెట్టేసుకోవాలి. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. చపాతీ అయినా పుల్కా అయినా పలావుకైనా ఇంకా సూపర్గా ఉంటుంది. చూడండి, మనకు కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా ఉడికిపోయింది కదా టమాటాలు మొత్తము. ఇంకొకసారి కలిపేసుకుందాం ఇలాగా. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనము ముందుగా ఉడకపెట్టుకున్న రొయ్యలు కర్రీలో వేసుకుని కలిపేసుకోవాలి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అయ్యో మాకు చేత కాదే అనుకోకుండా ఈ వీడియో చూసారంటే మీకు ఖచ్చితంగా కుదురుతుంది. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఇప్పుడు ఒక ధనియాల పొడి వేసుకుందామండి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇంకొకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్నాక లాస్ట్లో కొత్తిమీర తీసుకొని వేసుకోవటమే. చాలా సింపుల్గా కర్రీ రెడీ అయిపోయింది కదా మనకి. ఇప్పుడు ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమేనండి. చూసేసారు కదా, France కర్రీ మనకైతే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకున్నాం కదా. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కానీ ఖచ్చితంగా ట్రై చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.